ఆంధ్రప్రదేశ్లోని నాలుగు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా జనగణన నిర్వహిస్తున్నామని, నాలుగు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు ఎంచుకుని హౌస్ మ్యాపింగ్, జియో ట్యాగ్ చేస్తూ జనాభా వివరాలు సేకరించనున్నట్లు ఏపీ సెన్సస్ డైరెక్టర్ జె నివాస్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో జరుగుతున్న జనగణన కార్యక్రమాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. జనగణన తలెత్తే ఇబ్బందుల్ని మున్సిపల్ సచివాలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని ప్రకాశం, నంద్యాల, విశాఖపట్నం, అల్లూరి జిల్లాలో ప్రయోగాత్మకంగా సర్వే నిర్వహిస్తున్నామని, నవంబర్ ముప్పై వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని, ఈసారి సెల్ఫ్ ఎన్యుమరేషన్ ప్రక్రియ ద్వారా ప్రజలే స్వయంగా తమ వివరాలు తెలియజేసే విధంగా యాప్ డిజైన్ చేసినట్లు ఆయన తెలిపారు. ఇది కేవలం తాత్కాలికమేనని, వాస్తవానికి ఏప్రిల్ టు సెప్టెంబర్ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయిస్తుందో అప్పుడు అన్ని చోట్ల జనగణన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Gopalakrishna, R D O Keshavardhan Reddy, tahsildar M V Krishna Reddy, commissioner K L N Reddy తదితరులు పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ డైరెక్టర్కు సాదర స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సెన్సస్ రెండు వేల ఇరవై ఏడు సంబంధించింది ప్రీ టెస్ట్ అనే కార్యక్రమం ఇక్కడ పొదిలిలో ఈరోజు పర్యవేక్షణ చేయడానికి రావడం జరిగింది. ఈ సెన్సస్ రెండు వేల ఇరవై ఏడు అనేది రెండు విడతల జరుగుతాయి. ఏప్రిల్ టు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నటువంటి ఇల్లుల ఒక సంఖ్య నమోదు చేసుకున్న కార్యక్రమం జరుగుతాయి. తదుపరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడున జనాభా లెక్క అనేది జరుగుతాయి. ఈ సెన్సస్ రెండు వేల ఇరవై ఏడు కొన్ని విషయాల్లో ఒక స్పెషల్ సెన్సస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా డిజిటల్ సెన్సస్గా కేంద్ర ప్రభుత్వం దీన్ని రూపొందించింది. గతంలో సెన్సస్ అనేది పేపర్లోనే మనం చేస్తూ ఉంటాం, మీ అందరికీ తెలుసు. ఈసారి పూర్తి స్థాయిలో డిజిటల్ సెన్సస్ అన్ని ఏరియాలో కూడా, ఈవెన్ ట్రైబల్ ఏరియాస్లో కూడా, కనెక్టివిటీ లేని ఏరియాస్లో కూడా పనిచేసే విధంగా ఒక డిజిటల్ యాప్ని తయారు చేశారు. అలాగే ప్రజలే తమకున్నటువంటి వివరాలని స్వయంగా పొందుపరిచే విధంగా సెల్ఫ్ ఎన్యూమరేషన్ అనే ప్రక్రియ కూడా ఈ సెన్సస్లో మొట్టమొదటిసారిగా మనం ప్రవేశపెడుతున్నారు. సో ఈ కొత్త ప్రయోగాలన్నీ కూడా ఏ రకంగా పనిచేస్తున్నాయి అండ్ అవి ఫీల్డ్ లెవెల్లో చేసినటువంటి మన సిబ్బందికి అనుకూలంగా ఉంటున్నాయా లేవా, అండ్ అక్కడ మనం చే సేకరిస్తున్నటువంటి వివరాలు అదన్నీ సరిగా వస్తున్నాయా లేవా అని చూడడానికి ప్రీ టెస్ట్ అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు జిల్లాల్లో జరుగుతున్నాయి. పొదిలి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, తర్వాత నంద్యాల డిస్ట్రిక్ట్, ఈ నాలుగు చోట్ల మనం చేస్తున్నాము. దాంట్లో పొదిలిలో నగర పంచాయతీ, కొత్తగా ఏర్పడినటువంటి ఈ నగర పంచాయతీలో ఏడు వార్డులు మనం సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఏడు వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇల్లు కూడా ఇప్పుడు జియో ట్యాగింగ్ చేసే ప్రక్రియ జరుగుతుంది. అంటే ఏ ఒక్క ఇల్లు కూడా మిగిలిపోకుండా ఫీల్డ్లో ఉన్నటువంటి ఎన్యూమరేటర్స్ ప్రతి ఇల్లుని నమోదు విజిట్ చేస్తారా లేదా అని చెప్పి చేసుకుంటారు. Then దీని తర్వాత నవంబర్ పది నుంచి నవంబర్ ముప్పై లోపల ఈ ప్రక్రియ పూర్తి అవుతుంది. Then ప్రతి ఇల్లు కూడా విజిట్ చేసి ఆ ఇల్లు ఒక పరిస్థితి ఏంటి, అది పూరిల్లా లేకపోతే అది పక్కా ఇల్లు ఏంటి, అక్కడ ఎన్ని గదులు ఉన్నాయి, మరుగుదొడ్లు ఉన్నాయా, ఈ వివరాలను సేకరిస్తారనమాట. ట్రయల్ ట్రయల్లో చేస్తారు. సో ఇది ఓన్లీ ఒక ట్రయల్ అనమాట. సో దీని గురించి ఏమి ఈ డేటా అవన్నీ తర్వాత క్లియర్ చేసేస్తారు. బట్ ఒరిజినల్ ఈ హౌస్ లిస్టింగ్ ఆపరేషన్ అనేది ఏప్రిల్ టు సెప్టెంబర్ మధ్యలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీ ఏ నెల నిర్ణయిస్తుందో, ఆ ఏ సమయం నిర్ణయిస్తుందో అప్పుడు జరుగుతాయి. ఇది ఈ ప్రీటెస్ట్ సంబంధించినటువంటి వివరాలు.